ఫ్రెండ్స్, ఈ రోజు మనం చర్చించే అంశం మన మాటల శక్తితో ఇతరుల మనసులు ఎలా గెలవచ్చు అనే దాని గురించి. ఫ్రెండ్స్, మనం రోజు వాడే పదాలు, మాటలు సరైన రీతిలో అమర్చినప్పుడు, సరైన పద్ధతిలో వాడినప్పుడు, సరైన విధంగా వ్యక్తీకరించినప్పుడు ఇతరుల మనసుని కూడా మనం మార్చవచ్చు. మన మాటలకి ఇతరుల మనసుని మార్చే శక్తి ఉంది. మాటలకున్న శక్తి వల్ల మురికివాడలో పుట్టి జీవించే వ్యక్తిని కూడా మీ మాటలతో ఉన్నత శిఖరాలు అధిరోహించేలా మీరు చేయగలరు. లేదా మీ మాటలను మాత్రమే ఉపయోగించి ఎవరి సంతోషాన్నైనా కూడా మీరు నాశనం చేయగలరు. మీ మాటలు సృష్టించగలవు లేదా నాశనం చేయగలవు. మీ పదాలకు శక్తి ఉంది. ఆ పదాలే శక్తిమయం. ఆ పదాలను మీ శక్తిగా కూడా మార్చుకోవచ్చు. మీరు మీ మాటలతో ఒక జీవితాన్ని మార్చవచ్చు, దేశ ప్రజలని ప్రేరేపించవచ్చు మరియు ఈ ప్రపంచాన్ని ఒక అందమైన ప్రదేశంగా మార్చవచ్చు. అయితే ఎవరైనా మీ మాటలని అంగీకరించడానికి లేదా తిరస్కరించడానికి మధ్య ముఖ్యమైన తేడా మీరు ఎంపిక చేసుకున్న పదం వల్లనే. ఎందుకంటే మీరు చాలా అందమైన విషయం చెప్పడానికి ఒక తప్పు పదం వాడారనుకో, అంతే, అది ఎంత మంచి విషయమైనా కూడా ఉపయోగం ఉండదు. మన మాటల ద్వారా విషాన్ని చిమ్మగలం లేదా మన మాటల ద్వారా అమృతాన్ని పంచగలం. మాటల శక్తితో ఇతరులకు సహాయపడవచ్చు, స్వస్థత చేకూర్చవచ్చు లేదా ఇతరులకు హాని చేయవచ్చు, గాయపరచవచ్చు. ఆటం బాంబు కన్నా శక్తివంతమైనవి మన మాటలు. ఎందుకంటే ఇరు వర్గాల మధ్య మాటల యుద్ధం జరిగిన తర్వాతే అసలైన యుద్ధం వస్తుంది కదా. మనం అందంగా అమర్చిన పదాలు ఎదుటి వ్యక్తి మనసును గెలుస్తాయి. సంతోషానికైనా దుఃఖానికైనా పెట్రోల్లా పనిచేసేది మన మాటలు. మనం వాడే పదాలతో మనం ఇతరులతో ఒక బంధాన్ని ఏర్పరచుకోవచ్చు లేదా విచ్ఛిన్నం చేసుకోవచ్చు. ఇప్పటి వరకు చరిత్రలో ఎంతో మంది మేధావులు వారి మాటలతో మన ఎమోషన్స్ ను ప్రభావితం చేయగలిగారు. అలా మనం వారి ఉద్యమంలో ఒక భాగంగా మారేలా చేశారు. వారి మాటల ప్రభావంతో మనం ఎన్నో పనులు చేసేలా చేయగలిగారు. ముఖ్యంగా మనం అర్థం చేసుకోవాల్సింది, మన ఆలోచనలు మన భాషని మారిస్తే మన భాష కూడా మన ఆలోచనల్ని మార్చగలదు కదా. అందుకే మన భాషలోని పదాలని జాగ్రత్తగా ఎంచుకొని ఉత్సాహం ఇచ్చే పదాలని, ఉల్లాసం ఇచ్చే పదాలని, శక్తిని పెంచే పదాలను ఎక్కువగా వాడాలి. ఇలా వాడగా వాడగా మన పదాలే మన ప్రపంచం అవుతాయి. అందుకే ఆ పదాలని జాగ్రత్తగా ఎంచుకోవాలి. రాళ్ల మధ్య వజ్రాన్ని వెతికినట్టు మంచి మాటలని వెతికి పట్టుకోవాలి. ఎలాగైతే రకరకాల పూలని ఒక దండలో అందంగా అల్లుతామో అలాగే మన పదాలని ఒక వాక్యంలా అల్లవచ్చు. అలా ఎందుకు అల్లాలి అంటే, మీరు సాధారణంగా వాడే కొన్ని పదాలు కూడా ఇతరుల మనసులో ముద్రించబడతాయి కాబట్టి.
ఒక్కోసారి మనం కొన్ని మాటలు అన్న తర్వాత అవి ఇతరులకు నచ్చకుంటే బాధపడవచ్చు. ఆ తర్వాత మనని క్షమించవచ్చు. కానీ వారు ఆ మాటని పూర్తిగా మర్చిపోలేరు. కాబట్టి మాట అనే తూటాని మనం పేల్చక ముందే జాగ్రత్త వహించాలి. వాస్తవానికి మనం మాట్లాడడానికి పెద్ద మూల్యం ఏమీ ఉండదు. కానీ తప్పు మాట్లాడితే మాత్రం ఆ తర్వాత పెద్ద మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. సాధారణంగా మన ఇంట్లోని డిక్షనరీలో ఉన్న పదాలు చూస్తే చాలా సాధారణంగా కనిపిస్తాయి. కానీ ఆ పదాలను ఒక పద్ధతిలో వ్యక్తి వాడితే వాటి యొక్క అసాధారణ శక్తి బయటకు వచ్చి మనకు సహాయపడుతుంది. మన మాటలు విత్తనాల లాంటివి. కాకపోతే అవి భూమిలో మొలకెత్తవు. అవి మన హృదయంలో పెరిగి పెద్దవైపోతాయి. కాబట్టి విత్తనాల్లాంటి మాటలని జాగ్రత్తగా ఇతరుల మనసుల్లో నాటాలి. అందుకే అంటారు, మన నాలికకి ఎముక ఉండదు, కానీ అది ఎదుటి వ్యక్తి గుండెలను చీల్చే అంత పదునైందని. కాబట్టి దానిని చాలా జాగ్రత్తగా వాడాలి. మనం ఒక 10 సెకండ్లలో అనే మాటలు 10 సంవత్సరాలు అయినా ఇతరుల్లో గాయాన్ని అలాగే ఉంచవచ్చు. అలాగే ఇతరులను ఉత్సాహపరుస్తూ ఒక పేపర్ మీద ఒక పెన్తో వ్రాసిన పదాలు కొన్నిసార్లు ఈ ప్రపంచాన్ని, దాని గతిని కూడా మార్చగలవు. అలా ఎందరో గొప్ప రచయితలు తమ రచనల్లోని పదాలతో అద్భుతాలు చేశారు. ఫ్రెండ్స్, ఈ ప్రపంచాన్ని చాలా ప్రభావితం చేసేది రెండు విషయాలు. మొదటిది మనకొచ్చే ఐడియాలు, మరి రెండవది మన మాటలు. ఈ రెండు విషయాలు మనుషులను, వారి మనసులను ఎంతో ప్రభావితం చేస్తాయి. అలాగే మాటలుగా మొదలైనవి ఆ తర్వాత చేతలుగా మారుతాయి. కాబట్టి ఇప్పటి నుండి మీ మాట అనే విత్తనాలను జాగ్రత్తగా పరిశీలించాలి. మీ పదాలను, మాటలను మెరుగుపరుచుకోవడం కోసం ఇప్పటి నుంచి మీ ముఖ్యమైన సంభాషణలను మీ మొబైల్ ఫోన్లో రికార్డ్ చేసి ఆ తర్వాత ప్రశాంతంగా ఆ రికార్డింగ్ విని మీరు ఆ సంభాషణలోని ఏ పదాలని బెటర్ చేసుకోవచ్చో ఆలోచించండి. ఇలా 3 వారాలు చేస్తే మీ మాటలు, పదాలు ఎంతో మెరుగవుతాయి. ముఖ్యంగా మనతో మనం మాట్లాడుకునే మాటలు కూడా మన మనసుని ఎంతో ప్రభావితం చేస్తాయట. కాబట్టి మనం బ్యాడ్ మూడ్ లో ఉన్నప్పుడు దానికి తోడుగా బ్యాడ్ పదాలు ఎప్పుడూ వాడవద్దు. ఎందుకంటే మన బ్యాడ్ మూడ్ ని మనం మార్చుకోగలం, కానీ ఆ తర్వాత ఏమి చేసినా వాడిన బ్యాడ్ పదాలను మార్చుకోలేం కదా. అందుకోసమే ప్రేమతో కూడిన, కరుణతో నిండిన, ఆశావాదంతో నిలిచిన, ఉత్సాహంతో ఊపిరి పోసుకున్న జీవాన్ని నింపే పదాలు ఎక్కువగా మన సంభాషణలో వాడాలి. అందుకోసం మీరు మిమ్మల్ని ప్రేమించే వ్యక్తిలా, మిమ్మల్ని ఎంకరేజ్ చేసే వ్యక్తిలా, మిమ్మల్ని మోటివేట్ చేసే వ్యక్తిలా మీతో మీరు మాట్లాడుకోగలిగిన నాడు మీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. అలాగే మీ నోటి నుండి వచ్చే ప్రతి పదాన్ని ప్రేమతో తడిపేయండి. ఇక దాని ప్రభావం చూడండి. ఇలా ఎప్పుడైతే ఇతరులతో మాట్లాడుతామో వారి మనసుని మనం గెలిచేస్తాం. All the best.